హాయ్ అండి, ఇక్కడ మీరు చూస్తున్నది ఫోర్ట్ గ్రాండ్ హోటల్. ఇది మనము చూస్తున్నట్లయితే ఇది చాలా పెద్ద హాల్ అన్నమాట, ఫంక్షన్ హాలు. సో అయితే ఇక్కడ అందరిది విఐపి వాళ్ళదే పెళ్ళిళ్ళు అవుతుంటాయి, విఐపి వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళే, పొలిటికల్స్ వాళ్ళే అవుతుంటాయి. అయితే ఇక్కడ ఎట్లుందంటే ఇది సేమ్ మన గోల్కొండ టైపులోనే ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. మొత్తం చుట్టుపక్కల చూసుకున్నట్టయితే డిజైన్ కూడా చాలా బాగా వేశారు. అయితే ఇక్కడ ఈరోజు మ్యారేజెస్ ఉందన్నమాట. సో ఇలా ముందు డెకరేషన్ చేశారు. లోపలికి వెళ్దాం, ఎలా ఉందో చూద్దాము. ఇక ఇది వచ్చేసినట్లయితే ఎంట్రీ అన్నమాట. ఇది చాలా బాగుంటుంది. ఇందులో నుంచి ఇంకా లోపలికి వెళ్తే ఇది మొత్తం ఓపెన్ ప్లేస్ అన్నమాట. ఈ ఓపెన్ ప్లేస్లో మొత్తం ఇట్లా డెకరేషన్ చేసి బఫింగ్ సిస్టము, ఫుడ్ సెక్షన్ అవన్నీ పెడతారనమాట. ఈ చుట్టుపక్కల కూడా చూసుకున్నట్లయితే ఈ మొత్తము గోల్కొండ టైపులో ఉంటుంది. ఇది వచ్చేసి దీని కింద కిచెన్ టైపులో ఉంటుంది అనమాట. పైననేమో అట్లా డిజైన్గా ఉంది. సో ఇందులో కూడా వెళ్ళొచ్చు. దీని పక్కన చూసుకున్నట్లయితే చిన్న చిన్న రూములాగా ఉన్నాయి కదా, అవేమో రెడీ అవ్వడానికి, పెళ్ళికి రెడీ అవ్వడానికి, చుట్టాలు కూడా ఎవరైనా వస్తే ఉండడానికి ఆ రూమ్స్ కట్టారు. అందులో ఏసీ ఫ్యాన్లు అన్నీ ఉంటాయి. ఇటు మొత్తం చూసుకున్నట్లయితే డెకరేషన్కు రెడీ చేస్తున్నారు. మొత్తం పెద్ద పెద్ద ఎల్ఈడి డిస్ప్లేలతోటి. ఇది చూసుకున్నట్టయితే కొంచెం గుహ టైప్లో ఉందన్నమాట. ఇందులోకి మనం వెళ్ళి చూద్దాము ఎలా ఉంటుందో ఇది. అక్కడ ముందు కూడా ఒకటి చిన్న గుడిలాగా కట్టారు, అది కూడా చాలా బాగుంది. ముందుకు వెళ్దాము, ఇందులోకి వెళ్ళొచ్చు. ఇలా ఎంట్రీ లోపలికి వెళ్తూ ఉండాలి. ఇలా వెళ్తుంటే రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కూడా కింద నుంచి పైకి వచ్చేలాగా స్టెప్స్ కూడా ఉన్నాయి. ఈ స్టెప్స్ ఎక్కి కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే ఇలా ఉంటుంది. ఇది లోపలికి వచ్చాక కూర్చోవడానికి కొంచెం స్టూల్ టైప్లో వేశారు. ఇది మొత్తం వచ్చేసి రాయితోటే కట్టారనమాట. మొత్తం పైన కింద చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంటుంది. ముందు కూడా పెద్దది గేటు డోర్ టైప్లో ఉంది. అది ఓపెన్ ఉందో లేదో తెలియదు మనకు, మనం ఎప్పుడు వెళ్ళలేదు అక్కడికి. పైన లైట్స్ పెట్టారు. ఇటు చూసుకున్నట్లయితే ఓపెన్ ప్లేస్ ఉంది. ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ కూడా చాలా మంచిగా కనిపిస్తుంది. మొత్తము రాళ్ళతో కట్టిందనమాట. ఇక్కడ కింద నుంచి స్టెప్స్ పైకి రావడానికి, ఇక ముందు ఇది రైట్ సైడ్ అనమాట. సో ఇక్కడ నుంచి పైకి రావడానికి వీలుగా ఉంటుంది. ఇక్కడ కూడా స్పేసెస్ బాగుంది. లెఫ్ట్ సైడ్లో కూడా బాగుంది. ఈ నుంచి ముందుకు వచ్చిన తర్వాత ఇలా రౌండ్గా ఉంటుందన్నమాట. ఇక్కడికి మనం చిన్న గుడి టైప్లో ఉన్న దాని దగ్గరకు వచ్చాము. ఇది కూడా చాలా బాగుంది. లోపలికి వెళ్దాము స్టెప్స్ ఎక్కి. వెళ్ళిన తర్వాత ఇక్కడ కూడా స్టూల్ టైప్లో కట్టారు. ఇక్కడ కూర్చొని చూసుకోవచ్చు మనము. ఈవినింగ్ టైంలో ఇటు అటు వైపు చూసుకుంటూ రిలాక్స్ అవ్వడానికి మంచి ప్లేస్ లాగుంది.
అటు సైడ్ కూడా ఉంది చూడండి మీరు. అదేవిధంగా అక్కడ ముందు సైడ్ కూడా ఉందన్నమాట, ఇటు సైడ్ కూడా ఉంది. ఇది చాలా అంటే చాలా బాగుంది. మీరు ఇటువైపు వచ్చినప్పుడు చూడండి. ఇది వచ్చేసి ఎక్కడుందంటే శంషాబాద్లోని ఇది వచ్చేసి మనకు శంషాబాద్లోనే ఎయిర్ ఫోర్స్ కాలనీలో ఉంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఇటువైపు వచ్చినప్పుడు విజిట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను ఇక్కడికి రావడం సెకండ్ టైం కూడా. ఈ విధంగా ఉంటుంది చూసుకోండి. చాలా అంటే చాలా బాగుంది.